తీసామ్మా బాబు.
తీసాను, అది వీడియో తీస్తాను.
ఒక నిమిషం మాట్లాడినా, ఒక నిమిషం, ఒక నిమిషం.
నువ్వు రా చెప్తాను, ముందర రా.
అందరికి నమస్కారము. ప్రజల సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం శ్రమిస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వము, గౌరవనీయులు మన నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన నారా లోకేష్ గారు నిరంతరం శ్రమ తీసుకొని ప్రజలకు ఏ విధంగా సంక్షేమ ఫలాలను, పథకాలను సకాలంలో చేర్చాలనేటువంటి నిరంతర కృషిలో భాగంగానే గతంలో ఎవరైనా మరణిస్తే మళ్ళీ కొంతకాలం కాచుకొని ఉండాల్సి వస్తుంది. ఆ కుటుంబం పడేటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని భర్త చనిపోతే ఆ నెలలోనే ఒకటో తేదీకి పింఛను వచ్చే విధంగా ప్రణాళిక రూపొందించినారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మొట్టమొదటిగా ఈశ్వరమ్మ గారికి వచ్చింది, మల్లయ్య భార్యకు. ఈ విధంగా రాష్ట్రంలో ఎవరికైనా దురదృష్టవశాత్తు భర్త చనిపోతే పదహైదో తేదీ లోపల చనిపోతే ఆ ఒకటో తేదీకే ఆ కుటుంబానికి నేను పెద్ద కొడుకుగా ఉన్నాను, ఆసరాగా మీకుంటానని భరోసా ఎట్లయితే మన ముఖ్యమంత్రి గారు ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకున్నందుకు మరొకసారి సభాపూర్వకంగా మా గ్రామం తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అదేవిధంగా గ్రా గ్రా
తన్వీర్ రా, రమణ రండి.
గ్రామ సచివాలయం అధికారులు, సిబ్బంది అంతా కూడా సకాలంలో ప్రతి సమస్యకు స్పందించి పౌరులకు విశేషంగా సేవలు అందిస్తున్నటువంటి వారందరికీ కూడా మరొకసారి సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా మీ సంపూర్ణ సహకారాన్ని మా గ్రామ ప్రజలకు అందించాలని సవినయంగా కోరుతున్నాను.